Hi friends, welcome back to our channel. ఈ ఇల్లు 183 గజాలండి. Double bedroom, hall, kitchen. Cost 38 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. ఈ ఇల్లు కొత్త బస్ స్టాండ్కి కేవలం 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇదే ఏరియాలో ఇదే కాస్ట్లో 40 బిలోలో 2 హౌసెస్ మాత్రమే ఉన్నాయి. మీరు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. ఈ ఇంటికి లోన్ సౌకర్యం కూడా ఉంది. 100% లోన్ వస్తుంది అన్ని బ్యాంకుల్లో. ఈ ఇంటి ఓనర్కి ఎలాంటి లోన్ లేదు, క్యాష్ పెట్టే తీసుకున్నారు. ఈ ఇల్లు సౌత్ ఈస్ట్ కార్నర్ అండి. Double bedroom, hall, kitchen, ceiling కూడా ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ మాస్టర్ బెడ్రూమ్కి ఇచ్చారు. కిచెన్ పక్కనే మీకు పూజ సెల్ఫ్ కనిపిస్తుంది. ఇల్లు ఉన్నవారు డైరెక్ట్గా గృహప్రవేశం చేసుకోవచ్చు. ఎక్కడా కూడా మీకు పెండింగ్ వర్క్ కనిపించదు. Total finished house. ఈ ఏరియాలో దాదాపు 750 ఫ్యామిలీస్ ఉంటున్నారు, 2000 మంది జనాభా. డిటీసీపీ అప్రూవ్డ్ వెంచర్ అండి. 100% లోన్ సౌకర్యం ఉంది కాబట్టి మీరు ఎవరైనా సరే బిజినెస్ పీపుల్, ఎంప్లాయీస్ ఎవరైనా ఉన్నా కూడా ఈ ఇల్లు తీసుకోవచ్చు. మీకు లోన్ సౌకర్యం కూడా 100% వస్తుంది. మీకు ఒకవేళ సిబిల్ స్కోర్ తక్కువ ఉండి లోన్ రాని పక్షంలో కూడా ఒకసారి నాకు కాల్ చేయవచ్చు. మీకు ఏదైనా ప్రైవేట్ బ్యాంక్తో మాట్లాడి లోన్ ఇప్పిస్తాము. కానీ మినిమం ఒక 10 lakhs ఉండే విధంగా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఈ ఇల్లు మొత్తం పూర్తిగా చూసి నచ్చితే నా నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching.